హాయ్ హలో మిత్రులారా, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగుండాలి అని కోరుకుంటూ మీ విశ్వ. మన ఛానల్లో అయితే వీడియోలు ఉంటాయి, ప్రింటింగ్ సంబంధించిన వీడియోలు అయితే ఉంటాయి, చూస్తూ ఉంటారు మీరు. Thank you so much me support చేస్తున్నందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ వీడియో అయితే మీరు చూసుంటారు, తమ్మేలు అయితే చూసుంటారన్నమాట. చూడొచ్చు, గెట్ టుగెదర్ ఫంక్షన్ అన్నమాట. ఎంతో వైభవంగా జరిగింది ఫ్రెండ్స్. మీ జీవితాల్లో కూడా ఇలాంటి సుందర క్షణాలు ఉండుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత కలుసుకున్న స్నేహితులతో ఎంతో ఆనందంగా గడిపాము. మీ జీవితాల్లో కూడా ఇలాంటి సుందర క్షణాలు ఉంటాయని, ఉండాలని ఆశిస్తూ మీ మిత్రుడు విశ్వనాథ్. అయితే వీడియోలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడొచ్చు, కొంతమంది మా మిత్రులు గెట్ టుగెదర్ ఫంక్షన్ చేయాలి అనుకుని చాలా కష్టపడ్డారు, శ్రమించారు. ఎన్నో రాత్రుళ్ళు నిద్ర లేకుండా మన స్నేహితులు ఎక్కడున్నారన్న వెతికి ఊరు ఊరు వెళ్ళి వాళ్ళను ఇన్వైట్ చేసి చాలా కష్టపడ్డ ఒక ఆరు మంది స్నేహితులైతే వారికి పేరు పేరున నమస్కారాలు, నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఈ వీడియోలో అయితే. ఈ కార్యక్రమం కోసం చాలా శ్రమించిన మిత్రులారా హాయ్. చూడొచ్చు, ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మేమైతే కలవడం జరిగింది మిత్రులారా. చూడొచ్చు, ఎంతో వైభవంగా ఘనంగా జరిగింది ఈ కార్యక్రమం అయితే. అప్పుడు మేము చదువుతున్నప్పుడు ఉన్న టీచర్స్ అందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళు ఎక్కడున్నారు అని కనుక్కొని వెళ్ళి మరీ వాళ్ళని ఆహ్వానించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం అయితే జరిగింది. వాళ్ళు కూడా మేము ఆహ్వానించినందుకు ఎంతో అభిమానంతో వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతమైతే చేశారు మిత్రులారా. చూడొచ్చు, ఇలాంటి మధురమైన క్షణాలు మన జీవితాల్లో ఎప్పుడూ రావు. వచ్చాయంటే మాత్రం అవి ఎప్పటికీ అలానే ఉండిపోతాయన్నమాట. మీ జీవితాల్లో కూడా ఇలాంటివి జరుగుంటాయి, ఇంకా జరగలేదంటే కూడా జరుగుతాయి, జరగాలని కూడా కోరుకుంటున్నాను. ఇరవై మూడు సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు. ఆ తర్వాత కూడా స్నేహితులందరూ కలిసి అప్పుడు ఎలా మాట్లాడుకున్నామో, మామ బావ తమ్ముడు మామ ఎలా సరదాగా మాట్లాడుకున్నామో అలాంటి మాటలనైతే మాట్లాడుకున్నాము. ఎంతో అభిమానంతో ఆప్యాయతతో అందరూ పలకరించుకున్నాము. అయితే ఆ మనసుల్లో కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు, అది మాటల్లో చెప్పలేము, అనుభూతి చెందాల్సింది తప్ప మాటల్లో చెప్పలేం మిత్రులారా.
ఒక గ్రూప్ని అయితే క్రియేట్ చేసి మా మిత్రులు అందరికీ గ్రూప్లో యాడ్ చేశారు. వాళ్ళు ఎక్కడున్నారు, ఏమి అడ్రస్లు అన్నీ కనుక్కొని మరీ ఒక ఆరు మంది మిత్రులు వెళ్ళి పేరు పేరున వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆహ్వానించి మరీ వచ్చారన్నమాట. చాలా కష్టం వల్ల కష్టానికి తగిన ఫలితం ఈ ప్రోగ్రాం సక్సెస్లో వాళ్ళ చిరునవ్వులను చూస్తూ ఉంటే మాకు ఎంతో ఆనందం వేసింది. ఇలాంటి సుందర క్షణాలు మళ్ళీ వస్తాయని మేము కలలో కూడా ఊహించలేదు మిత్రులారా. చూడొచ్చు. అయితే మేం చదువుకునే రోజుల్లో ఉన్న టీచర్ని అందరినీ ఆహ్వానించారు. వాళ్ళు వచ్చారు. వాళ్ళకు సన్మానం చేశాము, పాద పూజ చేశాము, వాళ్ళ ఆశీర్వాదాలను పొందినాము. ఎంతో సంతోషంగా ఉంది మనసుకు. చూడొచ్చు, ఎంతో ఆనందం ప్రతి ఒక్కరిలోనూ ఎంతో చిరునవ్వులు, ఆనందం, మనసులో ఎంతో సంతోషం. అది మాటల్లో చెప్పలేని ఆనందం. ఇప్పుడు పెద్దవారిమైనా కూడా వాళ్లకు ఎప్పుడు చిన్నపిల్లల్లానే వాళ్లకు పాదాభివందనం చేసి ఎంతో పునీతులమైనాము. వచ్చిన టీచర్లు అయితే ఎంతో అభిమానంతో మాట్లాడించారు. కొంతమందిని గుర్తుపట్టారు, కొంతమందిని గుర్తుపట్టలేదు. కానీ పర్వాలేదు, గుర్తుపట్టకపోయినా కూడా మేమే పరిచయం చేసుకుని మరీ పలకరించాము. ఎంతో సంతోషం వేసింది మిత్రులారా. చూడొచ్చు, ఇక్కడైతే అలానే ఆటలు కొన్ని ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేశారు. వాళ్ళు వయసు, మతం, కులం, డబ్బు, పలుకుబడి అనేటివి ఎటువంటివి లేకుండా సరదాగా గడిపారు. ఎంతో సంతోషంతో ఆనందించారు. ఉన్నవారు లేనివారు అనే భేదాలు ఏమీ లేకుండా ఎంతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరూ సంతోషపడ్డారు. అయితే వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధపడ్డారు. ఇలాంటి సుందర క్షణాలు మళ్ళీ వస్తాయా మన జీవితాల్లోకి, ఇంతేనేమో అనుకుని మరి బాధపడుతూ కొంతమంది అయితే వెళ్ళారు. బయట ఎక్కడెక్కడి నుండో వచ్చారు ఫ్రెండ్స్. చూడొచ్చు, మొత్తం మా స్టాఫ్ ఎంతమంది ఉన్నామో మేము ఆ టైంలో అందరూ అయితే వచ్చారు ఫ్రెండ్స్. మిత్రులారా చూడొచ్చు, కార్యక్రమం చాలా విజయవంతమైంది. మాకు, మా మిత్రులకు, మా టీచర్లకు అందరికీ పాదాభివందనం. Thank you so much friends.